హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా ఈజీగా క్విక్గా చాలా తొందరగా తయారైపోయే ఒక రెసిపీ చెప్తున్నాను. అది ఏంటో కాదండి, పాలకోవా. ఇది స్వీట్ షాపుల్లో మనకి దొరుకుతుంది కదా. అయితే ఎక్కువ రేటు పెట్టి కొనే కన్నా ఇలా మన ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా కోవాలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు చేసే లైక్లు సబ్స్క్రైబుల వల్ల నా ఛానల్ చాలా వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం ఎలాగో దీని ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా కడాయి పెట్టుకోవాలండి స్టవ్ పైన. తర్వాత కడాయిని పెట్టుకున్నాక ఆన్ చేయాలి స్టవ్ని. అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అది వేడి అయ్యే తర్వాత అందులో ఒక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువే పాలు వేసుకోవాలి. ఆ పాలు వేసుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు అండి, నేను చూపించుకున్న కప్పు కప్పుతో వేసుకోవాలి. మీరు అదే మెజర్మెంట్తో కూడా మీరు వేసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు వేసాను పాలపొడి. దానికి చూడండి అరకప్పు చక్కెర ఉంటుంది కదా, పంచదార, అది పౌడర్ చేసి అందులో ఒక రెండు ఇలాచీలు వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను పౌడర్ చేసుకొని, అది కూడా అందులో వేసాను. ఆ తర్వాత మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు కొంచెం అది గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, మొత్తం కలుస్తుంది అప్పుడు. చూడండి, ఇది మొత్తం కలవాలి మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఈ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మొత్తం కలిసిపోవాలి. మధ్యలో ఉండలు ఏమీ లేకుండా కలుపుతూనే ఉండాలండి. ఫ్లేమ్ని మీడియంలోని లేకపోతే లోలో పెట్టే చేయాలి తప్ప హైలో మాత్రం పెట్టకండి. అప్పుడు అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అప్పుడు టేస్ట్ బాగోదు. చూడండి, ఇలా మొత్తం కలిసిపోవాలి. ఇంకా అది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. అది థిక్ ఫామ్ అవ్వాలి. చూడండి, ఇంకా కలపాలి. చూసారా, ఇంకా కొంచెం అవ్వాలండి. ఇంకా అలా మొత్తం కలపాలి. ఇలా నాన్ స్టిక్ కడాయి అయితేనే మనకి బాగుంటుందండి. అదే సిల్వర్ లేకపోతే ఇంకా వేరే స్టీల్ పెట్టుకుంటే దానికి అంటేస్తుంది కాబట్టి ఇలా నాన్ స్టిక్ కడాయిలో చేసుకోండి. చూడండి, మొత్తం సెపరేట్ అయిపోయింది పాన్కి.
చూసారా, అది వేరే అయిపోయింది కదా, అది దేనికి అది సపరేట్ అయిపోయింది. ఆ కోవా ముద్ద అనేది ఇలా రావాలండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి చూ తడి చేసుకొని చూడాలండి. చూసారా, చేతికి అంటలేదు కాబట్టి రెడీ అయిపోయిందండి ఈ మిశ్రమం, ఈ కోవా మిశ్రమం అనేది. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలండి. చూడండి, చేతికి నెయ్యి అప్లై చేసుకున్నాను. అలా చిన్న చిన్న ముద్దలు తీసి ఇలా రౌండ్ బాల్స్ చేసి కోవా బిళ్ళల్లాగా చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. అలా చేసుకుంటే కమ్మనైన రుచికరమైన కోవా బిళ్ళలు రెడీ అవుతాయండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ షాప్ కన్నా మన ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువగా చేసుకోవచ్చు. అలా డబ్బులు కూడా తక్కువగా ఉంటాయి. అదే షాప్లో కొనాలంటే చాలా ఎక్కువ రేటు పెట్టి కొనాలి. చూడండి, ఇలా అన్నీ తయారు చేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో కదా. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు స్నాక్ అయినా, ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా మీకు వస్తాయి. వీడియో చూసి మీరు లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching. Bye bye.